యాదాద్రి భువనగిరి జిల్లా గ్రంథాలయ చైర్మన్గా మొహమ్మద్ అవేస్ ఊర్ రెహమాన్ చిస్తీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి, భువనగిరి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎండి అవేసుర్ రెహమాన్ చిష్తి అనే నేను
తెలంగాణ ప్రభుత్వం చేసిన
తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు
శాసనం మేరకు జిల్లా గ్రంథాలయ సంస్థ
జిల్లా గ్రంథాలయ సంస్థ
యాదాద్రి భువనగిరి జిల్లా
యాదాద్రి భువనగిరి జిల్లా చైర్మన్గా
చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ
పదవి బాధ్యతలను స్వీకరిస్తూ
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాలే వేదికగా
గ్రంథాలయాలే వేదికగా రాష్ట్ర జిల్లా ప్రజల యువత మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని నవ భవనాలు నవ భవనాలు
రాష్ట్ర జిల్లా ప్రజల యువత మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని నవ భావనలు నవ భావనలు సృజనాత్మక ఆలోచనలతో
సృజనాత్మక ఆలోచనలతో
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
నా వంతు సహకారం అందిస్తానని
నా వంతు సహకారం అందిస్తానని అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగం పైన భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి పాటుపడతానని భారత రాజ్యాంగంపై భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గ్రంథాలయాన్ని మళ్ళీ పూర్వాపం తేవడానికి తన వంతు కృషిగా ఇప్పుడే బాధ్యతలు చేపట్టినటువంటి అవేష్ చిస్తీ గారిని నిరంతరం గ్రంథాలయం అభివృద్ధి కోసం పాటుపడితే ఎంతో మంది యువకులకు జ్ఞానం సంపాదించుకుంటూ ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి అలాంటి గ్రంథాలయాన్ని ఒక దేవాలయంగా మనం పరిగణించి.
ప్రతి దగ్గర ఎంతో కొంత తేడాలు ఉంటాయి కానీ బట్ ఓవరాల్గా మెజార్టీ అప్రూవల్ తోటే ఈరోజు మరి గ్రంథాలయ చైర్మన్గా అవేజ్ చిష్టి గారికి పదవి రావడం, మరి ఇవ్వడం అందరి అనుమతితోటి అందరి సమ్మతితోటి ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషం. మరి మా సహచర శాసనసభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు. మరి చాలా సంతోషం. ఒకటి మీకు చెప్పాలి అంటే ఈ యొక్క డిసిషన్ల అంటే అతి ముఖ్యమైనది ఏంటంటే ప్రతి ఎలక్షన్ రెండు వేల పద్దెనిమిదిలో నాకు కావచ్చు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా, రెండు వేల ఇరవై మూడులో మళ్ళా నా కోసం అంటే నా కోసం అంటే ఒక అనిల్ రెడ్డి కాదు, భువనగిరిలో అసెంబ్లీ గెలవడం ఇది ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆశయం తప్పితే ఇంకోటి కాదు. ఒక అనిల్ రెడ్డి అంటే కాదు, భువనగిరి ఎమ్మెల్యేగా.